ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. ప్రియమైన జ్యోతిష్యమంత్రం వీక్షకులారా, ఈ శక్తివంతమైన లక్ష్మీ నరసింహ స్వామి మంత్రంతో ఈరోజు రాశిఫలాలను ప్రారంభిస్తున్నాం. భయాన్ని పోగొట్టి, అడ్డంకులను తొలగించి, అనుకోని రక్షణనందించే నరసింహస్వామి అనుగ్రహం ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరీ క్షణంలో ఈ మంత్రాన్ని వింటున్నారంటే అది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఏదో ఒక కీలకమైన మార్పుకు ఇది సంకేతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మేషరాశివారికి సంబంధించిన అత్యంత కీలకమైన రోజులు. ఈ రోజుల్లో మీ జీవితంలో జరగబోయే సంఘటనలు, మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు ఎదుర్కొనే పరీక్షలు అన్నీ కూడా మీ భవిష్యత్తు దిశను నిర్ణయించబోతున్నాయి. కొంతమందికి ఇది అదృష్టంగా మారవచ్చు, మరికొంతమందికి ఇది ఒక పరీక్షలా అనిపించవచ్చు. కానీ గుర్తుంచుకోండి, నరసింహస్వామి అనుగ్రహం ఉన్న చోట భయం నిలవదు, నష్టం శాశ్వతంగా ఉండదు. ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా వినండి, ఎందుకంటే మధ్యలోనే ఒక ముఖ్యమైన సూచన, ఒక రక్షణాత్మక ఉపాయం, ఒక జీవితాన్ని మార్చే సందేశం మీకోసం ఎదురుచూస్తోంది. మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్య ఉద్యోగానికి సంబంధించినదైనా, డబ్బుకు సంబంధించినదైనా, కుటుంబానికి సంబంధించినదైనా లేదా మానసిక ఒత్తిడైనా ఈ రాశిఫలాల్లో మీకు సమాధానం తప్పకుండా దొరుకుతుంది. ఇప్పుడే మీరొక చిన్న పని చెయ్యండి. ఈ వీడియో కింద కామెంట్లో భక్తితో ఓం నమో నరసింహాయ నమః అని తప్పకుండా రాయండి. మీ ఆ ఒక్క కామెంట్ ఒక సంకల్పంగా మారి నరసింహస్వామి కృపను మీ జీవితంలో ఆహ్వానిస్తుంది. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనిపిస్తే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా మీరు మా జ్యోతిష్య మంత్రం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను తప్పకుండా ప్రెస్ చేయండి. రాబోయే రోజుల్లో మీ జీవితానికి మార్గదర్శకంగా నిలిచే ప్రతి రాశిఫలం, ప్రతి శక్తివంతమైన సందేశం మీకు నేరుగా చేరాలంటే ఇది చాలా అవసరం. ఇప్పుడు నరసింహస్వామి ఆశీస్సులతో మేషరాశి వారికి రాబోయే రోజులు ఏం చెప్పబోతున్నాయో, మీ జీవితంలో ఏ మార్పులు రాబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. ఫిబ్రవరి ఐదు నుంచి మేషరాశి జీవితంలో ప్రారంభమయ్యే కీలక మార్పులు. మేషరాశి వారికి ఫిబ్రవరి ఐదవ తేదీ ఉదయం మొదలుకుని ఒక ప్రత్యేకమైన శక్తి పనిచేయడం ప్రారంభిస్తుంది. గత కొన్ని వారాలుగా మీరెదుర్కొన్న ఆలస్యం, నిరాశ, అనిశ్చితి అన్నీ ఒక దశలో ఆగి ఇప్పుడు మీ జీవితంలో మార్పుకు సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి. ముఖ్యంగా ఫిబ్రవరి ఐదు ఉదయం ఆరు గంటల తర్వాత మీ ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు సరైనవా కాదా అనే సందేహం మీ మనసులో ఉండి ఉంటే ఆ సందేహానికి సమాధానం ఈ రోజు నుంచి రావడం ప్రారంభమవుతుంది. కొంతమందికి ఇది ఉద్యోగానికి సంబంధించిన విషయం కావచ్చు, మరికొంతమందికి వ్యాపారానికి సంబంధించిన విషయం కావచ్చు, ఇంకొంతమందికి కుటుంబం లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అంశం కావచ్చు.
ఈ రోజు నుంచి మేషరాశివారికి ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, మీరు చేసే ప్రతి పని ఫలితాన్ని వెంటనే ఇవ్వకపోయినా సరైన దిశలో వెళుతుందనే నమ్మకం కలుగుతుంది. ఫిబ్రవరి ఐదు నుంచి ఏడు మధ్యలో మీరు ఒక మాట వింటారు లేదా ఒక సమాచారం అందుకుంటారు. అది మీ భవిష్యత్ నిర్ణయాన్ని పూర్తిగా మార్చే అవకాశముంటుంది. ఇదివరకు మీరు అనుకున్న దారి ఒకటైతే ఇప్పుడు కొత్త దారి కనిపిస్తుంది. ఈ దారి మొదట కాస్త కష్టంగా అనిపించినా దీర్ఘకాలంలో ఇది మీకు మేలు చేసే దారిగా మారుతుంది. మేషరాశివారు సహజంగా తొందరపడే స్వభావం కలవారు. కాని ఈ రోజు నుంచి మీలో ఒక ఆలోచన పుడుతుంది. ఈసారి తొందరపడకుండా ప్రతి అడుగు ఆలోచించి వెయ్యాలనే భావన పెరుగుతుంది. ఇది గ్రహాల ప్రభావం వల్ల వచ్చే మార్పు. ముఖ్యంగా గురుగ్రహ ప్రభావం వల్ల మీకు సరైన మార్గదర్శనం లభిస్తుంది. ఎవరో ఒక పెద్దవారి మాట, అనుభవిజ్ఞుడైన వ్యక్తి సలహా లేదా మీరు చూసే ఒక సంఘటన మీకు దిశానిర్దేశం చేస్తుంది. ఈ సమయంలో మీరు గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, పాత విషయాలు మళ్లీ గుర్తుకొస్తాయి. గతంలో మీరు చేసిన ఒక తప్పు, వదిలేసిన అవకాశం లేదా పూర్తి చేయని పని మళ్లీ మీ ముందుకు రావచ్చు. ఇది భయపడాల్సిన విషయం కాదు. ఇది మీకు మరో అవకాశం ఇచ్చే సమయం. ఈసారి మీరు సరిగ్గా వ్యవహరిస్తే ఆ పాత సమస్యే మీకు బలంగా మారుతుంది. ఫిబ్రవరి ఐదు నుంచి మేషరాశివారు తమ జీవితంలో ఒక అధ్యాయం ముగించి కొత్త అధ్యాయం ప్రారంభించే దశలోకి అడుగుపెడుతున్నారు. మేషరాశివారికి ఈ నాలుగు రోజుల్లో పరీక్షలు మరియు విజయాలు ఎలా వస్తాయి? ఫిబ్రవరి ఐదు నుంచి ఎనిమిది వరకు. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు సాధారణ రోజులు కావు. ఈ రోజుల్లో ఒకరోజు మీకు చాలా సంతోషమిస్తుంది, మరో రోజు కాస్త మానసిక ఒత్తిడిని పెంచుతుంది. కాని ఈ రెండూ కలిసి మీను బలమైన వ్యక్తిగా తయారుచేస్తాయి. ముఖ్యంగా ఫిబ్రవరి ఆరు మరియు ఏడు తేదీల మధ్యలో మీరు ఒక పరీక్షను ఎదుర్కొంటారు. ఇది బయటికి పెద్దగా కనిపించని పరీక్ష కావచ్చు, కాని మీ మనస్సులో మాత్రం చాలా ప్రభావం చూపే పరిస్థితి అవుతుంది. ఎవరో మీపై అనుమానం వ్యక్తం చేయవచ్చు, లేదా మీరు నమ్మిన వ్యక్తి ప్రవర్తన మీకు బాధ కలిగించవచ్చు. ఈ సమయంలో మేషరాశివారు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయమేమిటంటే, ప్రతిస్పందన కన్నా సహనం ఎక్కువ ఫలితాన్నిస్తుంది. మీరు వెంటనే మాటలతో స్పందిస్తే సమస్య పెద్దదవుతుంది. కాని మీరు మౌనం పాటిస్తే కాలమే మీ తరపున మాట్లాడుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు చేసిన ఒక చిన్న సహనం వచ్చే నాలుగు వారాల సమస్యలను తగ్గిస్తుంది. ఇదే సమయంలో మీలోని ఆత్మవిశ్వాసం కూడా పరీక్షకు లోనవుతుంది. నేను సరైన దారిలో ఉన్నానా అనే ప్రశ్న మీ మనసులో తిరుగుతుంది. ఈ ప్రశ్నకు సమాధానం ఫిబ్రవరి ఎనిమిది నాటికి మీకే స్పష్టంగా అర్థమవుతుంది. విజయాల విషయానికొస్తే ఈ నాలుగు రోజుల్లో చిన్న చిన్న విజయాలు కనిపిస్తాయి. ఒక కాల్ రావడం, ఒక మెసేజ్ రావడం, ఒక పని ముందుకు సాగడం వంటి చిన్న సంకేతాలు మీకు ధైర్యాన్నిస్తాయి. ఇవి చిన్నవిగా కనిపించినా ఇవే రాబోయే పెద్ద విజయాలకు పునాది అవుతాయి. ముఖ్యంగా ఫిబ్రవరి ఎనిమిది ఆదివారం రోజున మీరు ఒక సంతృప్తిని అనుభవిస్తారు. గత కొన్ని రోజులుగా మీలో ఉన్న భారమైన భావన కొంచెం తగ్గుతుంది. మీరు తీసుకున్న ఒక నిర్ణయం సరైనదే అనే భావన మీకు కలుగుతుంది.
మేషరాశివారికి ఈ నాలుగు రోజులు నేర్పే ప్రధాన పాఠమేమిటంటే, ప్రతి కష్టం శాశ్వతం కాదు, ప్రతి విజయం ఒక్కసారిగా రాదు. కష్టాన్ని ఓపికతో ఎదుర్కొంటే విజయం నెమ్మదిగా కానీ బలంగా వస్తుంది. ఈ కాలంలో మీరు దైవంపై నమ్మకముంచి మీ కర్తవ్యాన్ని నిజాయితీగా చేస్తే ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక మలుపుగా మారతాయి. తర్వాత మీరు వెనక్కి చూసుకున్నప్పుడు ఫిబ్రవరి ఐదు నుంచి ఎనిమిది వరకు జరిగిన సంఘటనలు మీ జీవితాన్ని ఎలా మార్చాయో స్పష్టంగా అర్థమవుతుంది. మేషరాశివారికి ఉద్యోగం, వ్యాపారం, కెరీర్లో ఈ నాలుగు రోజులు ఇచ్చే సంకేతాలు. ఫిబ్రవరి ఐదు నుంచి మేషరాశివారికి ఉద్యోగం, వ్యాపారం, కెరీర్ విషయాల్లో ఒక అంతర్గత మార్పు మొదలవుతుంది. ఇది బయటికి పెద్దగా కనిపించకపోయినా మీ ఆలోచనల్లో, నిర్ణయాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటివరకు మీరు చేస్తున్న పని సరైనదేనా, ఈ ఉద్యోగంలోనే కొనసాగాలా, లేదా మార్పు అవసరమా అనే ప్రశ్న చాలామందికి గత కొన్ని రోజులుగా మనసులో తిరుగుతూ ఉంటుంది. ఈ ప్రశ్నకు సమాధానం ఒక్కసారిగా రావడం లేదు. కాని ఫిబ్రవరి ఐదు తర్వాత మీకు సూచనలు రావడం ప్రారంభమవుతాయి. ఒక మాట, ఒక సంఘటన, ఒక వ్యక్తి ప్రవర్తన మీకు నిజాన్ని చూపిస్తుంది. ఉద్యోగస్తుల విషయానికొస్తే ఈ నాలుగు రోజుల్లో పై అధికారులతో మాట్లాడే అవకాశం వస్తుంది. ఇది అధికారిక సమావేశం కావచ్చు లేదా సాధారణ చర్చ కావచ్చు. కాని ఆ మాటల వెనుక మీకొక సంకేతం దాగి ఉంటుంది. మీరు నిజంగా విలువైన ఉద్యోగినా లేక మీ కష్టానికి తగిన గుర్తింపు రావడం లేదన్న భావన స్పష్టంగా అర్థమవుతుంది. ఫిబ్రవరి ఆరవ తేదీ మధ్యాహ్నం తర్వాత కొన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. మీరు ఇప్పటివరకు సహనం చూపించిన చోట ఇకపై స్పష్టంగా మాట్లాడాల్సిన సమయం వచ్చిందని గ్రహిస్తారు. కాని ఈ సమయంలో తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ఇది నిర్ణయం తీసుకునే సమయం కాదు, దిశను అర్థం చేసుకునే సమయం. వ్యాపారస్తుల విషయానికొస్తే ఫిబ్రవరి ఐదు నుంచి ఎనిమిది మధ్యలో ఒక ముఖ్యమైన ఆలోచన మీకు వస్తుంది. గతంలో మీరు వదిలేసిన ఒక ఐడియా మళ్లీ గుర్తుకురావచ్చు. అప్పట్లో పరిస్థితులు అనుకూలంగా లేకపోవచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితులు క్రమంగా మారుతున్నాయి. ఫిబ్రవరి ఏడు తర్వాత ఆ ఆలోచనపై మళ్లీ పనిచెయ్యాలనే భావన కలుగుతుంది. అయితే వెంటనే పెట్టుబడి పెట్టడం, తొందరపాటు ఒప్పందాలు చేసుకోవడం మంచిది కాదు. ఈ నాలుగు రోజులు పరిశీలన కాలం. మీరు ఎంత లోతుగా ఆలోచిస్తే అంత బలమైన నిర్ణయం తీసుకోగలుగుతారు. ఈ సమయంలో మేషరాశివారు గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయమేమిటంటే, మీ పనితీరును గమనిస్తున్నవారు ఉన్నారు. మీరు అనుకున్నదానికంటే ఎక్కువ మంది మీపై దృష్టి పెట్టి ఉన్నారు. మీరు చేసే చిన్న తప్పు కూడా పెద్దగా కనిపించే అవకాశముంది. అలాగే మీరు చేసే చిన్న మంచి పని కూడా గుర్తింపును తీసుకురావచ్చు. కాబట్టి ఈ నాలుగు రోజులు మీరు చేసే ప్రతీ పని చాలా జాగ్రత్తగా, బాధ్యతగా చేయాలి. ముఖ్యంగా మాటల విషయంలో. మీరు అనవసరంగా చెప్పిన ఒక మాట భవిష్యత్తులో మీకు ఇబ్బందిగా మారవచ్చు. ఫిబ్రవరి ఎనిమిది నాటికి మేషరాశివారికి ఒక స్పష్టత వస్తుంది. ఈ స్పష్టత వెంటనే చర్యగా మారకపోయినా మీ మనస్సులో ఒక నిర్ణయం స్థిరపడుతుంది. నేను ఈ దారిలోనే కొనసాగాలా లేదా మార్పుకు సిద్ధపడాలా అనే విషయం మీకు మీరే అర్థం చేసుకుంటారు. ఈ నాలుగు రోజులు మీ కెరీర్కు సంబంధించిన భవిష్యత్తు బీజం వేసే రోజులుగా గుర్తుంచుకోండి.
మేషరాశివారి ఆర్థిక పరిస్థితి, అప్పులు, ఖర్చులు మరియు అనుకోని లాభాల సూచనలు. ఫిబ్రవరి ఐదు నుంచి ఎనిమిది వరకు మేషరాశివారి ఆర్థిక పరిస్థితి కొంచెం సున్నితంగా ఉంటుంది. డబ్బు వస్తుంది, కానీ అదే సమయంలో ఖర్చు కూడా వస్తుంది. ఇది చాలామందికి అయోమయం కలిగించే పరిస్థితి. డబ్బు చేతిలోకి వస్తున్నా నిల్వ అవడం లేదన్న భావన కలుగుతుంది. ఈ పరిస్థితికి ప్రధాన కారణం గతంలో తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు ఇప్పుడు ఫలితాన్ని చూపించడం. కొన్ని ఖర్చులు తప్పించుకోలేనివి. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు లేదా పాత అప్పుల చెల్లింపులు ఈ నాలుగు రోజుల్లో ముందుకు రావచ్చు. ఫిబ్రవరి ఆరో తేదీ మేషరాశివారికి ఆర్థికంగా కీలకమైన రోజు. ఈ రోజు మీరొక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది డబ్బు ఇవ్వడమా, తీసుకోవడమా లేదా ఒక ఖర్చును వాయిదా వేయడమా అనే విషయానికి సంబంధించినదై ఉండవచ్చు. ఈరోజు మీరు భావోద్వేగంతో కాకుండా పూర్తిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తులో సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా ఎవరికైనా అప్పుగా డబ్బు ఇవ్వాలనే ఆలోచన వస్తే రెండుసార్లు ఆలోచించండి. మీరు మంచితనంతో ఇచ్చే డబ్బు తిరిగి రావడంలో ఆలస్యమవుతుంది. అయితే ఈ నాలుగు రోజులు పూర్తిగా నష్టకాలం కాదు. ఫిబ్రవరి ఏడు లేదా ఎనిమిది తేదీలలో మేషరాశివారికి అనుకోని లాభసూచనలు ఉన్నాయి. ఇది పెద్ద మొత్తం కాకపోయినా మీరు ఊహించని చోట నుంచి డబ్బు రావచ్చు. పాత బాకీ చెల్లింపు, ఒక చిన్న బోనస్ లేదా ఎవరో సహాయం చేయడం వంటి రూపంలో ఇది రావచ్చు. ఈ డబ్బు మీకు మానసికంగా ఊరటనిస్తుంది. అయితే ఈ డబ్బును వెంటనే ఖర్చు చేయాలనే ఆలోచన వస్తుంది. ఇక్కడే మీరు జాగ్రత్తపడాలి. ఈ నాలుగు రోజుల్లో పొదుపు చేసిన ప్రతి రూపాయి రాబోయే రోజుల్లో మీకు బలమవుతుంది. మేషరాశివారు ఈ సమయంలో గమనించాల్సిన మరో విషయమేమిటంటే ఆర్థిక విషయాల్లో ఇతరుల సలహాలు ఎక్కువగా వస్తాయి. ఎవరో పెట్టుబడుల గురించి చెబుతారు, ఎవరో లాభాల గురించి ఆశ చూపిస్తారు. కానీ ఈ నాలుగు రోజులు కొత్త పెట్టుబడులకు సరైన సమయం కాదు. ముఖ్యంగా త్వరగా లాభం వస్తుందనే మాటలు వినిపిస్తే వాటిని నమ్మవద్దు. ఈ కాలం పరిశీలనకు, లెక్కలు వేసుకోవడానికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. ఫిబ్రవరి ఎనిమిది నాటికి మీ ఆర్థిక పరిస్థితిపై మీకొక స్పష్టమైన అవగాహన వస్తుంది. ఎంత డబ్బు వస్తోంది, ఎంత ఖర్చవుతోంది, ఎక్కడ నియంత్రణ అవసరం అనే విషయం మీకు మీరే అర్థం చేసుకుంటారు. ఈ అవగాహనే ఈ నాలుగు రోజులు మీకు ఇచ్చే అతిపెద్ద లాభం. డబ్బు కంటే ఈ స్పష్టతే భవిష్యత్తులో మీ ఆర్థిక స్థిరత్వానికి బలమైన పునాది అవుతుంది. మేషరాశివారి కుటుంబ జీవితం, సంబంధాలు మరియు భావోద్వేగ మార్పులు. ఫిబ్రవరి ఐదు నుంచి ఎనిమిది వరకు మేషరాశివారి కుటుంబ జీవితం ఒక ప్రత్యేక దశలోకి ప్రవేశిస్తుంది. బయటికి పెద్ద మార్పులా కనిపించకపోయినా లోపల చాలా విషయాలు కదలడం మొదలవుతుంది. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా కుటుంబంలో ఉన్న మౌనాలు, చెప్పుకోని భావాలు, దాచిపెట్టిన అసంతృప్తులు ఇప్పుడు బయటపడే అవకాశం ఉంది. ఇది గొడవల రూపంలో రావాల్సిన అవసరం లేదు. కాని ఒక మాట, ఒక స్పందన ద్వారా మీరు అర్థం చేసుకునే స్థాయిలో సంకేతాలు కనిపిస్తాయి. ఈ సమయంలో మేషరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. కుటుంబంలో ప్రతి ఒక్కరూ తమ సమస్యను తాము మోయలేరు. కొంతమంది మౌనంగా బాధపడతారు. ఆ మౌనాన్ని గమనించే బాధ్యత ఇప్పుడు మీమీద ఉంటుంది.
జీవిత భాగస్వామితో సంబంధాల విషయంలో ఈ నాలుగు రోజులు కీలకమైనవి. ఫిబ్రవరి ఆరు మరియు ఏడు తేదీల మధ్యలో ఒక భావోద్వేగ పరీక్ష ఎదురవుతుంది. ఇది అనుమానం, అర్థం చేసుకోలేని మాట లేదా ఒక చిన్న విషయం పెద్దదిగా అనిపించడం వల్ల రావచ్చు. ఈ సమయంలో మీరు స్పందించే విధానమే సంబంధం దిశను నిర్ణయిస్తుంది. మీరు మీ మాటను రుజువు చేయాలనే ప్రయత్నం చేస్తే సమస్య పెరుగుతుంది. మీరు వినడానికి సిద్ధంగా ఉంటే సమస్య తగ్గుతుంది. ఈ నాలుగు రోజులు మేషరాశివారికి నేర్పే పెద్ద పాఠం ఇదే. మాట్లాడడం కంటే వినడం బలమైన ఆయుధం. తల్లిదండ్రులతో సంబంధాల విషయంలో కూడా ఈ కాలం చాలా సున్నితమైనది. మీ తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు మీ నుంచి ఆశిస్తున్న సహాయం లేదా మద్దతు బయటికి చెప్పకపోయినా లోపల కోరుకుంటున్నారు. మీరు చిన్నగా చూపించే శ్రద్ధ, ఒక ఫోన్ కాల్, ఒక మాట వారికి చాలా ఊరటనిస్తుంది. ఫిబ్రవరి ఎనిమిది నాటికి మీరు చేసిన ఒక చిన్న పని కుటుంబంలో మీపై గౌరవాన్ని పెంచుతుంది. మీరు అనుకున్నదానికంటే ఎక్కువగా మీ ఉనికిని కుటుంబం విలువైనదిగా భావిస్తోందని ఈ సమయంలో మీకు అర్థమవుతుంది. సోదరులు సోదరీమణులతో సంబంధాల విషయంలో పాత విషయాలు మళ్లీ గుర్తుకురావచ్చు. గతంలో జరిగిన ఒక అపార్థం, ఒక చిన్న గొడవ లేదా ఒక మాట ఇప్పుడు మళ్లీ చర్చకు రావచ్చు. ఇది మళ్లీ గొడవకు దారితీస్తుందా లేదా సర్దుబాటుకు దారితీస్తుందా అనేది పూర్తిగా మీమీద ఆధారపడి ఉంటుంది. ఈ నాలుగు రోజులు మీరు వినయం చూపిస్తే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఒక సంబంధ సమస్య శాశ్వతంగా పరిష్కరించే అవకాశం ఉంది. ఈ సమయంలో మేషరాశివారు గమనించాల్సిన మరో విషయమేమిటంటే, మీరు కుటుంబం కోసం చేసిన త్యాగాలను ఎవరూ గుర్తించలేదన్న భావన మీలో రావచ్చు. ఈ భావన నిజమైనదైనా దానివల్ల మీరు దూరంగా వెళ్ళిపోవద్దు. ప్రతి ఒక్కరూ తమ తమ భాషలో ప్రేమను చూపిస్తారు. ఈ నాలుగు రోజులు మీరు ఓపికతో ఉంటే మీరు కోరుకున్న గుర్తింపు క్రమంగా మీకే వస్తుంది. ఫిబ్రవరి ఎనిమిది తర్వాత కుటుంబంలో వాతావరణం కొంచెం తేలిగ్గా మారుతుంది. మేషరాశివారి ఆరోగ్యం, మానసిక స్థితి మరియు ఆత్మబలం. ఫిబ్రవరి ఐదు నుంచి ఎనిమిది వరకు మేషరాశివారి ఆరోగ్యం శరీరపరంగా కన్నా మానసికంగా ఎక్కువగా ప్రభావితమవుతుంది. బయటకి మీరు బాగానే ఉన్నట్టు కనిపించినా లోపల మాత్రం అలసట, ఆలోచనల భారము, నిద్రలేమి వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశముంది. ముఖ్యంగా రాత్రి సమయాల్లో ఆలోచనలు ఎక్కువవుతాయి. పాత సంఘటనలు, భవిష్యత్తు భయాలు, తీసుకోవాల్సిన నిర్ణయాలు అన్నీ కలిసి మీ మనస్సును అలసటకు గురిచేస్తాయి. ఈ పరిస్థితిని నిర్లక్ష్యం చేయకూడదు. ఇది తాత్కాలికమైనదే అయినా మీరు జాగ్రత్త పడకపోతే దీర్ఘకాలికంగా మారే అవకాశముంటుంది. ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారికి ముఖ్యంగా కనిపించే ఆరోగ్య సమస్యలు తలనొప్పి, కంటి అలసట, బీపీ హెచ్చుతగ్గులు, జీర్ణక్రియ సంబంధిత ఇబ్బందులు. ఇవి ఎక్కువగా జీవనశైలికి సంబంధించినవే. మీరు సమయానికి భోజనం చేయకపోవడం, నీరు తక్కువగా తాగడం, విశ్రాంతి తీసుకోకపోవడం వల్ల ఇవి పెరుగుతాయి. ఫిబ్రవరి ఆరు లేదా ఏడు రోజున శరీరం ఒక సంకేతమిస్తుంది. ఆ సంకేతాన్ని పట్టించుకుంటే పెద్ద సమస్యలు దరిచేరవు. చిన్న అసౌకర్యాన్ని కూడా చిన్నదిగా తీసుకోవద్దు.
మానసిక స్థితి విషయానికొస్తే ఈ నాలుగు రోజులు మేషరాశివారికి ఆత్మపరిశీలన కాలంగా మారతాయి. నేనిప్పటివరకు చేసినది సరైనదేనా, ఇకపై ఏ దారిలో వెళ్ళాలి అనే ప్రశ్నలు సహజంగా వస్తాయి. ఇది బలహీనత కాదు, ఇది మేధస్సు పరిపక్వతకు సంకేతం. ఈ సమయంలో మీరు మీతో మీరు నిజాయితీగా మాట్లాడుకుంటే చాలా సందేహాలకు సమాధానాలు దొరుకుతాయి. బయటవారి సలహాల కన్నా మీ అంతరాత్మ చెప్పే మాటను వినడం ఈ కాలంలో చాలా అవసరం. ఆత్మబలం పెంచుకోవడానికి ఈ నాలుగు రోజులు మేషరాశివారు కొన్ని చిన్న అలవాట్లు మార్చుకోవాలి. ఉదయం లేచిన వెంటనే ఫోన్ చూడకుండా కొద్ది నిమిషాలు మౌనంగా ఉండడం, శ్వాసపై దృష్టి పెట్టడం, రోజులో ఒక్కసారైనా ఒంటరిగా నడక చేయడం వంటి చిన్న విషయాలు మీ మనస్సుకు చాలా ఉపశమనాన్నిస్తాయి. ఇవి పెద్ద సాధనలుగా అనిపించకపోయినా ఈ నాలుగు రోజుల్లో ఇవే మీకు బలమైన రక్షణగా పనిచేస్తాయి. ఫిబ్రవరి ఎనిమిది నాటికి మేషరాశివారు ఒక మానసిక స్థిరత్వాన్ని అనుభవిస్తారు. గత కొన్ని రోజులుగా ఉన్న భారమైన భావన కొంచెం తగ్గుతుంది. మీరు అన్నీ వెంటనే పరిష్కరించాల్సిన అవసరం లేదని అర్థం చేసుకుంటారు. ప్రతి విషయం తన సమయానికి సర్దుకుంటుందని నమ్మకం పెరుగుతుంది. ఈ నమ్మకమే ఈ నాలుగు రోజులు మీకిచ్చే అతిపెద్ద ఆరోగ్యలాభం. శరీరం కన్నా ముందు మనస్సు బాగుంటే మిగతా అన్నీ క్రమంగా బాగుపడతాయని ఈ కాలం మీకు బోధిస్తుంది. మేషరాశివారికి ఈ నాలుగు రోజుల్లో దైవ అనుగ్రహం ఎలా పనిచేస్తుంది? ఫిబ్రవరి ఐదు నుంచి ఎనిమిది వరకు మేషరాశివారి జీవితంలో కనిపించని ఒక దైవశక్తి పనిచేస్తుంది. ఇది అద్భుతాల రూపంలో కనిపించకపోవచ్చు, కాని సంఘటనల క్రమంలో మీకు కలిగే ఆలోచనల్లో, మీరు తీసుకునే నిర్ణయాల్లో ఈ దైవ అనుగ్రహం స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. ముఖ్యంగా ఈ కాలంలో మీరు అనుకోకుండా తప్పించుకున్న ప్రమాదం, చివరి క్షణంలో ఆగిపోయిన ఒక సమస్య, లేదా మీకు తెలియకుండానే మీకు మేలు చేసిన ఒక వ్యక్తి రూపంలో ఈ అనుగ్రహం పనిచేస్తుంది. మీరు వెనక్కి చూసుకుంటే ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగలేదని అర్థమవుతుంది. మేషరాశివారు సహజంగా తమ శక్తి మీద, తమ ప్రయత్నం మీద ఎక్కువగా నమ్మకం పెట్టుకుంటారు. కాని ఈ నాలుగు రోజులు ఒక విషయం నేర్పుతాయి. మన ప్రయత్నానికి తోడు ఒక అదృశ్య శక్తి కూడా అవసరం. ఫిబ్రవరి ఐదు ఉదయం నుంచి మీలో ఒక మార్పు మొదలవుతుంది. చిన్న విషయాలకే మీరు దేవుణ్ణి గుర్తు చేసుకుంటారు. ఒక పని మొదలుపెట్టే ముందు, ఒక నిర్ణయం తీసుకునే ముందు మీలో ఒక క్షణం ఆలోచన వస్తుంది. ఈ క్షణమే దైవ అనుసంధానం మొదలైన సంకేతం. ఈ కాలంలో మేషరాశివారికి ముఖ్యంగా కనిపించే విషయం కలలు. కొన్ని కలలు చాలా స్పష్టంగా గుర్తుంటాయి. ఒక ఆలయం, ఒక వెలుగు, ఒక పెద్దవారి ముఖం వంటి దృశ్యాలు మీకు కలల్లో కనిపించవచ్చు. ఇవి భయపడాల్సినవి కాదు. ఇవే మీ మనస్సు ప్రశాంతతను కోరుకుంటోందని చెప్పే సంకేతాలు. మీరు ఈ కలలను నిర్లక్ష్యం చేయకుండా వాటి భావాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మీకు సరైన మార్గం దొరుకుతుంది.
ఫిబ్రవరి ఆరు లేదా ఏడు తేదీల మధ్యలో ఒక ప్రత్యేక దైవ అనుభూతి కలిగే అవకాశముంది. అది మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు కావచ్చు, లేదా ఇంట్లో మౌనంగా కూర్చున్నప్పుడు కావచ్చు. ఏ రూపంలో వచ్చినా ఆ క్షణంలో మీకొక లోపలి శాంతి లభిస్తుంది. ఈ శాంతియే ఈ నాలుగు రోజులు మీకిచ్చే అసలైన వరం. బయట సమస్యలున్నా లోపల మీరు స్థిరంగా ఉంటారు. ఈ స్థిరత్వమే మిమ్మల్ని సరైన నిర్ణయాల వైపు నడిపిస్తుంది. ఫిబ్రవరి ఎనిమిది నాటికి మేషరాశివారు ఒక విషయం గట్టిగా నమ్ముతారు. ఇప్పటివరకు జరిగిన ప్రతి సంఘటనకు ఒక అర్థముందని, ప్రతి ఆలస్యం వెనుక ఒక రక్షణ ఉందని. ఈ నమ్మకం మీ భవిష్యత్తు ప్రయాణానికి బలమైన పునాది అవుతుంది. దైవ అనుగ్రహం అనేది సమస్యలు లేకపోవడం కాదు, సమస్యల మధ్యలో కూడా మనల్ని కాపాడే శక్తి ఉండడమే నిజమైన అనుగ్రహం అనే సత్యాన్ని ఈ నాలుగు రోజులు మీకు బోధిస్తాయి. మేషరాశివారికి చేయవలసిన శక్తివంతమైన ఉపాయాలు మరియు జాగ్రత్త సూచనలు. ఫిబ్రవరి ఐదు నుంచి ఎనిమిది వరకు మేషరాశివారు చేసే చిన్న ఉపాయాలు కూడా పెద్ద ఫలితాలను ఇవ్వగల శక్తి కలిగి ఉంటాయి. ఈ కాలంలో మీరు చేసే ఉపాయం అనేది భయంతో లేక ఆశతో చేయాల్సిన పని కాదు. ఇది మనసుకు శాంతి ఇవ్వడానికి, దైవంతో అనుసంధానం పెంచుకోవడానికి చేసే ఒక సాధన. ఈ నాలుగు రోజుల్లో మీరు రోజుకు కొన్ని నిమిషాలైనా మీకోసం కేటాయిస్తే మీలోని ఆందోళన చాలా తగ్గుతుంది. ఈ కాలంలో మేషరాశివారికి ముఖ్యంగా చేయవలసిన ఉపాయం మౌనం. రోజులో కనీసం పది నిమిషాలు ఎవరితోనూ మాట్లాడకుండా ఫోన్, టీవీ, ఇతర శబ్దాల నుంచి దూరంగా ఉండాలి. ఈ మౌనం మీ ఆలోచనలను క్రమబద్ధం చేస్తుంది. మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఫిబ్రవరి ఆరవ తేదీ ఈ మౌనం పాటించడానికి అత్యంత అనుకూలమైన రోజు. ఆ రోజు మీరు చేసిన మౌనం వచ్చే రోజుల్లో మీ మాటలకు విలువ పెంచుతుంది. మేషరాశివారు ఈ నాలుగు రోజుల్లో ఒక విషయం ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. కోపం మీ శత్రువు కాదు, కాని అదుపు లేకపోతే అది మీకు హాని చేస్తుంది. ఈ కాలంలో కోపాన్ని బయటపెట్టే ప్రతి సందర్భం మీకొక నష్టాన్ని తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా కొద్ది క్షణాలు ఆగి శ్వాసపై దృష్టి పెట్టాలి. ఇది చాలా సాధారణంగా అనిపించవచ్చు, కాని ఈ నాలుగు రోజుల్లో ఇది ఒక శక్తివంతమైన రక్షణగా పనిచేస్తుంది. జాగ్రత్త సూచనల విషయానికి వస్తే, ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ముఖ్యంగా ఫిబ్రవరి ఏడు రోజున మీరు చేసే ఒక చిన్న తొందరపాటు తరువాత పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. సంతకాలు చేయడం, వాగ్దానాలు ఇవ్వడం, మాట ఇచ్చేయడం వంటి విషయాల్లో చాలా జాగ్రత్త అవసరం.
మీరు ఇప్పుడే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదని గుర్తుంచుకోండి. కాలం మీకు మరింత స్పష్టత ఇస్తుంది. ఫిబ్రవరి ఎనిమిది నాటికి మేషరాశివారు ఒక మానసిక బలాన్ని అనుభవిస్తారు. మీరు అన్ని సమస్యలను ఒకేసారి పరిష్కరించలేరని, కాని ఒక్కొక్కటిగా పరిష్కరించగలరని అర్థం చేసుకుంటారు. ఈ అర్థం చేసుకునే శక్తియే ఈ నాలుగు రోజులు మీకిచ్చే గొప్ప వరం. మీరు దైవాన్ని నమ్మి మీ కర్తవ్యాన్ని నిజాయితీగా చేస్తే మిగతా అన్నీ సరైన సమయంలో సర్దుకుంటాయని ఈ కాలం మీకు స్పష్టంగా చూపిస్తుంది. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు ఇచ్చే మహాసూచనలు మరియు జీవిత పాఠాలు. ఫిబ్రవరి ఐదు నుంచి ఎనిమిది వరకు మేషరాశివారు ఎదుర్కొనే ప్రతి సంఘటన కూడా ఒక సాధారణ అనుభవం కాదు. ఈ నాలుగు రోజులు మీ జీవితానికి కొన్ని కీలక సూచనలను ఇస్తాయి. వాటిని మీరు గమనిస్తే రాబోయే నెలల్లో తీసుకోవాల్సిన నిర్ణయాలు చాలా సులభంగా మారతాయి. ముఖ్యంగా ఈ కాలంలో మీరొక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. మీ శక్తి, మీ కృషి, మీ ధైర్యం ఎంత ఉన్నా వాటిని సరైన దిశలో ఉపయోగించకపోతే ఫలితం రావడం కష్టం. ఈ నాలుగు రోజులు మీకు దిశ చూపించే రోజులుగా మారుతాయి. మేషరాశివారు సహజంగా ముందుకు దూసుకుపోయే స్వభావం కలవారు. కాని ఈ కాలం మీకొక చిన్న విరామాన్ని నేర్పుతుంది. ఆగి ఆలోచించడం ఎంత అవసరమో మీరు ఈ నాలుగు రోజుల్లో అనుభవిస్తారు. ఒక పని ముందుకు వెళ్ళకపోతే అది పూర్తిగా తప్పుదారి కాదని, కాస్త మార్గం మార్చాల్సిన అవసరం మాత్రమే ఉందని అర్థం చేసుకుంటారు. ఈ అర్థం చేసుకునే శక్తియే ఈ కాలం మీకిచ్చే మొదటి పెద్ద పాఠం. ఈ నాలుగు రోజుల్లో మీరు గమనించే మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు నమ్మిన ప్రతివాడూ మీ పక్కన నిలబడడు. అలాగే మీరు అనుకున్నదానికంటే కొందరు ఎక్కువగా మీకు సహాయం చేస్తారు. ఈ అనుభవం మీకు వ్యక్తులను అర్థం చేసుకునే దృష్టిని ఇస్తుంది. ఎవరిమీద ఎంత నమ్మకం పెట్టుకోవాలి, ఎవరి మాటలను ఎంతవరకు వినాలి అనే విషయంలో మీకు స్పష్టత వస్తుంది. ఇది బాధాకరంగా అనిపించవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఇది మీకు రక్షణగా మారుతుంది. ఈ కాలంలో మీరు ఎదుర్కొనే చిన్న నష్టాలు, ఆలస్యాలు, అపార్థాలు అన్నీ ఒక పెద్ద ప్రయోజనానికి దారితీస్తాయి. మీరు వెంటనే అర్థం చేసుకోకపోయినా కాలక్రమేణా ఈ నాలుగు రోజులు ఎందుకింత ముఖ్యమైనవో మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఫిబ్రవరి ఎనిమిది తర్వాత మీరు వెనక్కి చూసుకున్నప్పుడు ఈ కాలంలో మీరు నేర్చుకున్న ఓపిక, మౌనం, ఆత్మపరిశీలన మీ జీవితాన్ని ఎలా మార్చాయో మీరే ఆశ్చర్యపోతారు. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు ఇచ్చే మరో మహాసూచన ఏమిటంటే, మీరు ప్రతి యుద్ధాన్ని గెలవాల్సిన అవసరం లేదు. కొన్ని పోరాటాలను వదిలేయడమే నిజమైన విజయం. ప్రతి విషయంపై స్పందించకపోవడం ఓటమి కాదు, అది మీ శక్తిని సరైన చోట వినియోగించుకునే తెలివి. ఈ తెలివిని మీరు ఈ నాలుగు రోజుల్లో నేర్చుకుంటారు. ఇది మీ భవిష్యత్తు ప్రయాణంలో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఫిబ్రవరి ఎనిమిది తరువాత మేషరాశివారి భవిష్యత్తు దిశ మరియు ముగింపు సందేశం.
ఫిబ్రవరి ఎనిమిది ముగిసిన తర్వాత మేషరాశివారి జీవితంలో ఒక కొత్త దశ మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా పెద్ద మార్పులు తీసుకురాకపోయినా నెమ్మదిగా కానీ స్థిరంగా మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. ఈ నాలుగు రోజులు మీలో ఏర్పడిన ఆలోచనలు, నిర్ణయాలు, భావోద్వేగాలు రాబోయే వారాలకు పునాదిగా మారతాయి. ముఖ్యంగా మీరు ఇప్పుడు తీసుకునే కొన్ని చిన్న నిర్ణయాలు తర్వాత పెద్ద ఫలితాలుగా మారతాయి. అందుకే ఈ కాలం ముగిసిన తర్వాత కూడా మీరు నేర్చుకున్న పాఠాలను మర్చిపోకుండా పాటించాలి. ఫిబ్రవరి ఎనిమిది తర్వాత మేషరాశివారికి ముఖ్యంగా కనిపించే మార్పు ఆత్మవిశ్వాసంలో ఉంటుంది. గతంలో మీకు ఉన్న అనుమానాలు, భయాలు కొంచెం తగ్గుతాయి. మీరు మీ మీద మీరు నమ్మకం పెట్టుకోవడం మొదలుపెడతారు. ఈ నమ్మకమే మిమ్మను ముందుకు నడిపిస్తుంది. మీరు ఒక్కసారిగా అన్నీ సాధించలేరని తెలుసుకున్నప్పటికీ ఒక్కో అడుగు వేస్తూ ముందుకు వెళ్లగలననే ధైర్యం మీలో పెరుగుతుంది. ఈ ధైర్యమే మీకు నిజమైన సంపద. ఈ దశలో మేషరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు నేర్చుకున్న పాఠాలను ఆచరణలో పెట్టినప్పుడే ఈ నాలుగు రోజులు నిజమైన విలువను పొందుతాయి. ఓపిక, మౌనం, ఆత్మపరిశీలన, దైవంపై నమ్మకం ఇవన్నీ మాటలకే పరిమితం కాకుండా మీ రోజువారు జీవితంలో భాగం కావాలి. అప్పుడు మాత్రమే మీరు కోరుకున్న స్థిరత్వం మీ జీవితంలో స్థానం సంపాదిస్తుంది. ఈ ముగింపు దశలో మేషరాశివారికి ఒక ముఖ్యమైన సందేశముంది. మీ జీవితం ఒకే దారిలో నడవాల్సిన అవసరం లేదు. అవసరమైతే మార్గం మార్చుకోవచ్చు, కాని లక్ష్యాన్ని వదలకూడదు. ఈ నాలుగు రోజులు మీకు ఇదే బోధిస్తాయి. మార్పు భయపడాల్సిన విషయం కాదు. మార్పు ఎదుగుదలకు సంకేతం. మీరు మార్పును స్వీకరించినప్పుడు మీ జీవితంలో కొత్త అవకాశాలు స్వయంగా దారితీస్తాయి. మేషరాశివారికి ఫిబ్రవరి ఐదు నుంచి ఎనిమిది వరకు గడిచిన కాలం ఒక అధ్యాయంలా ముగుస్తుంది. కాని ఆ అధ్యాయం మీ జీవిత కథలో చాలా ముఖ్యమైన భాగంగా నిలుస్తుంది. ఈ నాలుగు రోజులు మిమ్మును మానసికంగా, ఆధ్యాత్మికంగా మరింత బలంగా తయారుచేస్తాయి. మీరు ఈ బలాన్ని గుర్తించి సరైన దిశలో ఉపయోగిస్తే రాబోయే రోజులు మీకు మరింత స్పష్టత, స్థిరత్వం, శాంతిని అందిస్తాయి. ఇదే ఈ రాశిఫలాల యొక్క తుద సందేశం. ప్రియమైన మేషరాశివారు, ఈరోజు మీరు విన్న ప్రతి మాట కూడా యాదృచ్ఛికంగా మీ జీవితంలోకి రాలేదు. ఫిబ్రవరి ఐదు నుంచి ఎనిమిది వరకు మీ జీవితంలో జరగబోయే సంఘటనలకు ముందుగా వచ్చిన ఒక సూచనగా, ఒక హెచ్చరికగా, ఒక ఆశ్వాసంగా ఈ రాశిఫలాలను భావించండి. ఈ నాలుగు రోజులు మిమ్ముని పరీక్షించవచ్చు, కాని అదే సమయంలో మీలోని బలాన్ని కూడా బయటకు తీసుకొస్తాయి. మీరు ఓపికగా, నమ్మకంతో ముందుకు సాగితే ఈ కాలం తర్వాత మీ జీవితంలో స్పష్టత తప్పకుండా వస్తుంది.
లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం మీ మీద ఉన్నప్పుడు భయానికి చోటుండదు. ఆలస్యం జరిగినా అది నష్టం కాదు. ఆగిపోయిన పని కూడా మళ్లీ కదులుతుంది. మీరు ఈ వీడియోలో చెప్పిన సూచనలు, జాగ్రత్తలు, ఉపాయాలను నమ్మకంతో పాటిస్తే రాబోయే రోజులు మీకు మరింత శాంతి, స్థిరత్వం, ధైర్యాన్ని ఇస్తాయి. ముఖ్యంగా మీ అంతరాత్మ మాటను వినడం మర్చిపోవద్దు. అదే మీకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఎందుకంటే ఇది మరొకరి జీవితానికి మార్గదర్శకంగా మారవచ్చు. ఇంకా మీరు మా జ్యోతిష్యమంత్రం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. రాబోయే ప్రతి రాశిఫలం, ప్రతి శక్తివంతమైన సందేశం, ప్రతి దైవ అనుగ్రహ సూచన మీకు నేరుగా చేరాలంటే ఇది చాలా అవసరం. ఈ వీడియో కింద కమెంట్లో భక్తితో ఓం నమో నరసింహాయ నమః అని రాయండి. మీ ఆ ఒక్క మాట ఒక ప్రార్థనగా మారి నరసింహస్వామి కృపను మీ